వార్త కాంగ్రెస్లో మంత్రుల మధ్య పెద్ద గొడవ, మారుతున్న లెక్కలంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడానికి దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం భువనగిరి సెగ్మెంట్లో రాష్ట్రంలో అత్యధికంగా పోలింగ్ నమోదైంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు ఎన్నికల ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోరు ట్రయాంగిల్ అవుతుందని భావించిన చివరి దశలో ఎన్నికల ప్రచారం, పోల్ మేనేజ్మెంట్, పోలింగ్ జరిగిన తీరు చూసిన పరిశీలకులు ఫైట్ కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీ జరిగిందంటూ ఈ ఫైట్లో విజయం ఎవరిదని ఓటరు ఎవరి వైపు మొగ్గు చూపారు, పార్టీలో కీలక నేతలు ప్రచార ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. రెండు పార్టీలు ఇక కీలక నేతలు గెలుపుపై ఎవరికి వారే ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏకపక్షంగా విజయం మాదే అని మొదటి నుంచి ధీమాగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలకు పోలింగ్ తర్వాత లెక్కలు కలవరపాటు గురి చేస్తున్నాయట. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో 75,000 ఓట్లు దాటాయని కమలం పార్టీ 2.5 లక్షల పైగా ఓటర్లలో మెజార్టీ సాధించి కాంగ్రెస్కు గట్టి పోటీ ఇవ్వడం వెనుక మతలబు ఏంటి అనే దానిపై ఆరా తీస్తున్నారు కాంగ్రెస్ నేతలు. క్షేత్రస్థాయిలో లెక్కలు అంచనాలు ఆ పార్టీ నేతలు కలవరపెడుతున్నాయి. విజయంపై ధీమాగా ఉన్నారట కాంగ్రెస్ నేతలు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల్లో నియోజకవర్గం ఇన్ఛార్జిగా వ్యవహరించగా సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ కావచ్చు అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మొదటి నుంచి గెలవాలని పట్టుదలతో ఉన్న బీజేపీ కూడా అమిత్ షా, జేపీ నడ్డాలు కూడా ప్రచారాన్ని హోరెత్తించారు. ఇక లెక్కలు అయితే మారుతున్నాయి. మొత్తానికి ఈ రకంగా గెలిస్తే హోంమంత్రి ఇస్తామని పార్టీలకు అనగా పిలిపివ్వడం.